హాయ్ హలో అండి, welcome to the Sridevi's world అండి. ఎగ్స్, టమాటో పేస్ట్, ఉల్లిపాయలు అన్నీ చూపిస్తున్నాయి అనుకుంటున్నారా? ఏం చేసుకుంటున్నామంటే ఎగ్ టమాటో కర్రీ అండి. మేము చేసే విధానం చూపిద్దామని వీడియో తీశాను. ముందుగా ఎగ్స్ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోండి. టమాటోలు పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి. ఇంకా గిన్నె పొయ్యి మీద పెట్టి తాలింపు చేసుకొని, తాలింపు చిటపటమన్నాక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేగుతూ ఉండగా కొంచెం పసుపు ఉప్పు వేసుకొని వేయించాలండి. ఇవి కొంచెం వేగాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటో పేస్ట్ వేసుకోవాలన్నమాట. మనం మసాలా ఏం లేకుండా చక్కగా టమాటోలు సింపుల్గా అనమాట అండి. టమాటో పేస్ట్ ఒకటేను, లాస్ట్లో ఏమో ధనియాల జీలకర్ర పొడి అండి, అదొకటి అనమాట వేస్తుంది అంతే అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండుద్దండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అది కొంచెం ఉడుకుతుండగా, టమాటో పేస్ట్ ఉడుకుతుండగా కొంచెం కారం వేసుకొని తిప్పుకొని పెట్టుకోవాలండి. వాటర్ కూడా ఎక్కువ ఏం పట్టవు, కొంచెం వాటర్ వేసుకొని కొంచెం టమాటోలు మంచిగా ఉడకాలి కదండి కుక్ అవ్వటానికి, కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట, అంతే అన్నమాట. ఎగ్ని ఇలా నాలుగు భాగాలుగా చేసి చేస్తున్నానండి ఈ కూరకి. ఇలా ముక్కలు కట్ చేసుకోవటం వల్ల లోపల దాకా పులుపు, ఉప్పు, కారం అనేది బట్టి ఎగ్ చాలా బాగుంటుందండి టేస్ట్. కొంచెం వాటర్ వేసుకొని కొద్దిగా ఉడికాక ఎగ్స్ వేసుకోవటమేనండి. సింపుల్గా ఈజీగా అయిపోతుందండి కూర, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ పోయలేదండి, కొన్ని అంటే కొన్ని పోసాను. ఆల్రెడీ టమాటో మగ్గింది కదా అండి, మనం ఎగ్గు ఎగ్ కూడా కొంచెం పట్టాలి కదా అండి పులుపు, అందుకనమాట గుజ్జుగా ఉండటానికి కూర కొద్దిగా వాటర్ వేసానండి. అది కొంచెం ఉడికించుకున్నాక ఎగ్ వేసుకున్నాం అనమాట. మనకి ఈ కూర ఇంకొంచెం గుజ్జుగా రావాలనుకుంటే కొంచెం ఈ పేస్ట్లోనే జీడిపప్పులు నాలుగు, మిరి నువ్వులు కొద్దిగా అట్లా వేసుకోవచ్చండి. నేనైతే సింపుల్గా ఉండటానికి ఏమీ వేయలేదండి ఈ పేస్ట్లో, టమాటో పేస్ట్ ఒకటే అనమాట. కావాలంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట, మనకి ఇంకొంచెం గ్రేవీ తిక్కుగా రావాలనుకుంటే. అదండి, చాలా సింపుల్ ఈజీ టేస్ట్ కర్రీ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా అయిపోవచ్చినప్పుడు కొంచెం ధనియాలు జీలకర్ర పొడి ఒకటే అనమాట, ఇంకేమీ యాడ్ చేయలేదు ఇందులో మసాలాలు ఏమి.
అయినా కానీ చాలా బాగుండిద్దండి. ఎగ్గు చిదమకుండా నిదానం కలుపుకోవాలండి. అయితే ముక్కలు కట్ చేసాం కదా, మళ్ళీ ఎల్లో అది విడివిడిగా అయిపోతుంది కదా, అందుకని నిదానం కలుపుకోవాలన్నమాట అండి, విడిపోకుండా. కొంచెం లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చండి. లేదు మా ఇంట్లో అందుకే కొత్తిమీర వేయలేదు, ఉంటే కొత్తిమీర కూడా వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది కదా అండి. అదనమాట. ఎంత ఈ ఎగ్స్ వేసినాక ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుందండి. ఆ గ్రే ఆ గుజ్జులో మంచిగా ముక్కగా పట్టుతుందండి ఆ పులుపు అనేది. ఎగ్గును మళ్ళీ ఇదే విధంగా కట్ చేసి ఎగ్గు బజ్జీ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుండిద్ది అది కూడా. ఈసారి ఆ వీడియో పెడతానండి. Thank you for watching అండి. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ కూడా చేయండి.